అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం 17వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. రోజులు గడుస్తున్న కొద్దీ మా ప్రేమ బంధం మరింతగా బీసింది. ఆమెను పెళ్లి చేసుకోవాలన్న తొందర నాలో ఎక్కువైంది. అందుకే ఆమెను పెళ్లి గురించి అడిగాను. అందుకామె కాస్త సమయం కావాలని, తాను ఈ సంవత్సరం మిస్ ఇండియా కాంపిటీషన్లో పాల్గొనాలనుకుంటున్నానని, అది పూర్తయిన తర్వాత పెళ్లి చేసుకుందామని అన్నది. అందుకు నేను కూడా ఒప్పుకున్నాను. రోజులు దొర్లుతున్నాయి కానీ ఇన్ని రోజులు గడిచినా కూడా ఏ రోజు ఆమె కుటుంబ వివరాలన్నా తెలుసుకోవాలన్న ఆలోచన నాకు రాలేదు. తను కూడా ఆ విషయాల్ని ఎప్పుడూ నాతో మాట్లాడిందే లేదు. ఒకరోజు తన ఫేస్లో చాలా కంగారుని గమనించాను. కారణం అడిగితే ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలంటే కొంత డబ్బులు కట్టాలి, కానీ ఆ డబ్బులు తన దగ్గర లేవని, తన కుటుంబం కూడా అంత డబ్బులు పంపించే పరిస్థితుల్లో లేదని చెప్పి బాధపడింది. అప్పటి మా కుటుంబ పరిస్థితులు ఇప్పటిలాగా లేవు కనుక మా నాన్నగారు అప్పుడు ఏదో కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉండేవాళ్ళు. దాంతో నాకు తనకి సహాయం చేయాలని ఉన్నా కూడా ఏమీ చేయలేకపోయాను. నేను చివరికి బాగా ఆలోచించి ఏదో నీకు ఆ కాంపిటీషన్స్కి ఇంట్రెస్ట్ ఉందని ఎంకరేజ్ చేశాను, కానీ మనలాంటి వాళ్ళకి అవన్నీ ఎందుకు, చదువుకున్నావు కదా, ఎందులోనైనా సరే మంచి జాబ్ చేసుకుంటూ ఉంటే మనం త్వరగా సెటిల్ అవ్వచ్చు కదా, అప్పుడు మన ఇంట్లో వాళ్ళని అడిగి పెళ్ళికి పర్మిషన్ కూడా తీసుకోవచ్చు, ఏమంటావంటూ నా మనసులో మాట ఆమెకు చెప్పాను. ఆమె తిరిగి ఒక్క మాట కూడా ఏమీ అనకుండా నన్ను అర్థం చేసుకుంది. నాకు సపోర్ట్ చేసేది ఇంతేనా అన్నట్టు నన్ను ఒక చూపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత రోజు నుంచి తన దగ్గర నుండి ఒక ఫోను లేదు. నేను ఫోన్ చేసినా రిప్లై కూడా ఇవ్వలేదు. దాంతో నాకు కంగారుగా అనిపించి తన హాస్టల్కి వెళ్ళాను. గదిలో తను ఏడుస్తూ కూర్చొని ఉంది. బాగా ఏడవడం వల్ల మొహం అంతా కూడా ఎర్రబడిపోయి వాడిపోయి ఉంది. తనని అలా చూసేసరికి నా మనసు కరిగిపోయింది. ఎందుకంత బాధపడ్డం, పోనీ నీకంత ఇంట్రెస్ట్ ఉంటే ఏదో ఒక దారి ఉంటుంది, ఖచ్చితంగా చూద్దాంలే అని అన్నాను. లేదు, డబ్బులు కట్టాల్సిన తేదీ దగ్గరికి వస్తుంది, నా దగ్గర వేరే ఆప్షన్ ఏదీ లేదు, ఇంత దూరం రావడానికి నేను చాలా కష్టపడ్డాను, ఇప్పుడు దగ్గరికి వచ్చిన తర్వాత డబ్బుల కారణంగా నేను అనుకున్న గమ్యాన్ని చేరలేకపోతున్నానంటూ ఏడవడం మొదలుపెట్టింది. నాకేం చేయాలో, పరిస్థితిని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కాలేదు. ఏడవకు, ప్రస్తుతానికి నా దగ్గర ఫీజు కానీ ఇంట్లో వాళ్ళు పంపించిన 50,000 ఉన్నాయి, వాటిని ఉపయోగించుకో, ఆ తర్వాత సంగతి తర్వాత చూద్దాం అని అన్నాను. ఆమె వద్దు, ఆ 50,000 నాకు దేనికి కూడా సరిపోవు, దాదాపుగా కాంపిటీషన్లో పాల్గొనాలి అంటే నాకు 4 లక్షల దాకా కట్టాల్సి ఉంటుంది, నీ ఫీజు డబ్బులు ఎందుకు సరిపోవు, కనీసం నువ్వైనా ఎగ్జామ్ రాయటానికి ఆ డబ్బులను ఉపయోగించుకో అని అంది. ఆమె నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమె బాధని చూడలేకపోతున్నాను, అలాగే ఆమె ఇబ్బందిని తీర్చలేకపోతున్నాను. దాంతో అప్పటి కోదార్చి డబ్బుల కోసం నాకు తెలిసిన దారులన్నీ నేను ప్రయత్నించడం మొదలుపెట్టాను. ఎంతో ప్రయత్నించగా ఒక వడ్డీ వ్యాపారి దగ్గర నా స్టడీ సర్టిఫికెట్లన్నీ తాకట్టు పెట్టి 2 లక్షలు అప్పుగా తీసుకొచ్చి తనకిచ్చాను. ఆమె సంతోషపడింది. అవి వెంటనే తనకు తిరిగిస్తానని కూడా చెప్పింది. వాటి సంగతి తర్వాత చూద్దాం, ముందు కాంపిటీషన్ గురించి ఆలోచించని చెప్పాను. ఆమె సరేనంది. మరి మిగతా డబ్బుల సంగతి ఏంటి అడిగాను నేను. వాటిని ఎలాగోలాగా నేనే ఏర్పాటు చేసుకుంటానులే అంటూ సంతోషంగా చెప్పింది. రోజులు అలా నార్మల్గా దొర్లాయి. ఎందుకో తెలియదు, ఆమె ముంబై వెళ్తుంది అంటే నా మనసులో గాబరా మొదలయ్యింది. ఆమెని పెళ్లి చేసుకోమని ఆమెపై ఒత్తిడి తీసుకురావాలని అనుకున్నాను. ఎందుకు నన్ను ఇలా నువ్వు ఇబ్బంది పెడుతున్నావు? కాంపిటీషన్కి వెళ్తాను అంటే నువ్వే కదా ముందు ఒప్పుకొని డబ్బులు కూడా తీసుకొని వచ్చి ఇచ్చావు. తీరా ఇలా వెళ్ళే ముందు ఇలా పెళ్ళి అంటే ఎలాగా అని అంటూ ఆమె బావురుమంది. పెళ్ళి అంటే అందరినీ పిలిచి పద్ధతి ప్రకారం చేసుకోక పోయినా పర్వాలేదు, నువ్వు బొంబాయి వెళ్ళే ముందు కనీసం నన్ను రిజిస్టర్ మ్యారేజ్ అయినా చేసుకోవచ్చు కదా అంటూ ఆమె ముందు ఒక ప్రపోజల్ తీసుకొచ్చాను. చాలా వాదోపవాదాల తర్వాత ఆమె రిజిస్టర్ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. ఆమె బొంబాయి వెళ్ళే ఫ్లైట్ మధ్యాహ్నం. ఉదయం 9 గంటలకల్లా రిజిస్టర్ ఆఫీస్కి రమ్మని నాకు చెప్పింది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ తనే చూసుకుంది. నేను చాలా సంతోషపడ్డాను. తను చెప్పినట్లుగానే ఉదయం 9 గంటలకల్లా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఎదురు చూస్తున్న నాకు ఎదురు చూపులే తోడయ్యాయి. ఫోన్ చేశాను, రిప్లై లేదు. సమయం మధ్యాహ్నం 2 అయింది. ఇక నా ఓపిక నశించింది. తన హాస్టల్కి వెళ్ళాను. నిన్న రాత్రి ఖాళీ చేసి వెళ్ళిపోయిందని చెప్పారు. ఆ మాటలు విన్న నాకు తల తిరిగినంత పనయింది. ఏం చెయ్యాలో, ఎక్కడ వెతకాలో ఏమీ తెలియక నా మనసు అల్లాడిపోయింది. ఆశ చావక ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. అక్కడ నాకు ఆమె ఎక్కడా కనిపించలేదు. నాకు పిచ్చి పట్టినట్టుగా అయ్యి ఊరంతా కూడా తిరిగాను. పెళ్ళి అని సెంటిమెంట్గా ఉంటుందని ఫుల్ వైట్ డ్రెస్ వేసుకున్న నేను దుమ్ము ధూళి నుండి మట్టి కొట్టుకుపోయి ఉన్నాను. నా పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఏం చెయ్యాలో నాకు తెలియని పరిస్థితిలో బార్ వైపే అడుగులు వేశాను నేను. చేతిలో ఉన్న కాసిని డబ్బులతో నేను అక్కడ తాగుతూ ఉన్నాను. అలవాట్లేదేమో నాకు కళ్ళు తిరిగినట్టుగా అనిపించింది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియలేదు. ఉదయం కళ్ళు తెరిచేసరికి నేను ఎవరింట్లోనో ఉన్నాను. అయోమయంగా ఫేస్ పెట్టి లేస్తున్న నాకు ఎదురుగా కనిపించాడు రత్న. రత్నకు నాకు పరిచయమైన ఆ క్షణాలు నాకెంతో స్వాంతననిచ్చాయి. ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు రత్న. గుడ్ అన్నాను ముభావంగా. రాత్రి నా బార్కే తాగడానికి వచ్చావు, చదువుకునే కుర్రాడివి, నీకెందుకు ఈ తాగుడు అన్నాడు రత్న. రత్న మాటలు నాకు ఆ సమయంలో రుచించలేదు. అక్కడి నుంచి లేచి వెళ్ళడానికి అన్నట్టుగా పైకి లేచాను. అది గమనించిన రత్న, ఈ పరిస్థితుల్లో బయటకు వెళ్ళకు, కొద్దిగా సమయం తీసుకొని రెస్ట్ తీసుకున్న తర్వాత బయటికి వెళ్ళు అన్నాడు రత్న. వద్దు, నేను వెళ్తాను, ఇలాంటి క్లాసులు నేను వినలేనన్నాను బయటకు అడుగులు వేస్తూ. చదువు లేక నేను ఈ వ్యాపారం చేసుకుంటున్నాను, చదువుకునే నీలాంటి వాళ్ళు ఇలాంటి దానిలోకి రాకూడదన్న భావంతోనే చెప్పాను. ఒకవేళ నిన్ను అది బాధ పెడితే ఇక ఏమీ చెప్పనులే అన్నాడు రత్న. ఎవరైనా ఈ మాటలు మాట్లాడొచ్చు కానీ బార్లు నడిపే నీలాంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అని అక్కడి నుంచి నేను బయటికి వచ్చేశాను. నా హాస్టల్కి వచ్చిన నాకు తెలిసిన అతిపెద్ద విషయం ఏంటంటే నా రూమ్లో ఉండే సురేష్ కూడా కనిపించడం లేదని. నేను ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే వాడు బాగా డబ్బున్నవాడు. ఎప్పటికప్పుడు ఇంట్లో తెలియకుండా టూర్లు వెళ్తూ ఉంటాడు. అలా ఎక్కడికో వెళ్ళి ఉంటాడులే అని నేను ఊరుకుండిపోయాను. పిచ్చి పట్టినట్టుగా రోజంతా తిరగడం, రాత్రి అయ్యేసరికి రత్న బార్కెళ్ళి తాగడం, ఇదే నా దినచర్యగా మారింది. రత్న ఈ రోజు మొదలు నాకు ఏమీ నీతులు చెప్పడం మానేశాడు. అలా ఎప్పుడు జరిగిందో తెలియదు కానీ మా ఇద్దరి మధ్య తెలియని స్నేహం మొదలైంది. రూబీ ఆలోచనలతో చదువుని పక్కన పెట్టేశాను. సంవత్సరం గడిచింది. పూర్తిగా నా రూపురేఖ మొత్తం మారిపోయింది. దేని మీద ఆసక్తి లేకుండా తాగడమే నా జీవిత ప్రథమ లక్ష్యం అన్నట్టుగా తాగుతూ ఉండడం మొదలుపెట్టాను. ఒకరోజు అనుకోకుండా మిస్ ఇండియా కాంపిటీషన్లో పాల్గొన్న రూబీ విన్ కాలేకపోయిందన్న న్యూస్ టీవీలో చూసి నేను ఆశ్చర్యపడ్డాను. ఒక్కసారి ఆమెను కలవాలని నా మనసు పరితపించింది. కానీ ఆమెను కలవడానికి నా దగ్గర అంత డబ్బులు కూడా లేవు. మొట్టమొదటిసారిగా రత్నను డబ్బులు అడిగాను. ఎందుకు ఏమిటి అని అడగకుండా డబ్బులు సహాయం చేశాడు రత్న. ఆ డబ్బులు తీసుకొని బొంబాయి వెళ్ళి రూబీ ఉండే హోటల్కి వెళ్ళాను. అక్కడ రూబీతో పాటు ఉన్న సురేష్ని చూసిన నాకు నా గుండె 1000 ముక్కలయ్యింది. వాళ్ళిద్దరూ కూడా ఎంతో క్లోజ్గా ఉన్నారు. ఆ దృశ్యం చూసిన నాకు విషయం చూచాయిగా అర్థమైంది. సురేష్ బయటికి వెళ్ళిన సమయం చూసి రూబీని కలిశాను. దాదాపు సంవత్సరం తర్వాత నన్ను చూసిన ఆమె మొహంలో ఉత్సాహం కానీ నిరుత్సాహం కానీ ఏ భావం కనిపించలేదు. ఏదో కాస్త పరిచయం ఉన్న వ్యక్తిని కలిసినట్టుగా ఎప్పుడొచ్చావు ఇక్కడికి అని అంటూ అడిగింది రూబీ. నిజానికి ఆమెకు నా పేరు కూడా గుర్తులేదు. ఎందుకు ఇలా చేశావు అడిగాను నేను సూటిగా విషయంలోకి వస్తూ. చూడు శ్యామ్, జరిగిందేదో జరిగింది. దాన్ని అడ్డం పెట్టుకుని నా జీవితంలోకి వచ్చి నన్ను దగ్గర నుంచి డబ్బు కాజేయాలన్న ఆలోచన ఉంటే దయచేసి ముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో. కాదు కూడదు అని ఏదైనా షో చేయాలని ప్రయత్నిస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలో నాకు బాగా తెలుసంది రూబీ ఏమాత్రం గిల్టీనెస్ లేకుండా. అన్నాళ్ల పరిచయంలో నేను ఇలా ప్రవర్తిస్తానని నువ్వు ఊహిస్తున్నావా అన్నాను. ఆమె ఒక క్షణం ఆలోచనల తర్వాత, లేదులే, నువ్వు అలాంటి వాడివి కాదని నేను అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఇంత దూరం వచ్చి మరి నన్ను కలవడం వెనుక ఉన్న నీ అంతరంగం ఏంటో నాకు మాత్రం అర్థం కావడం లేదు అని అంది రూబీ. ఇంత దగా మోసం చేసేంత నేరం నేను ఏం చేశానో తెలుసుకోవాలనుకుంటున్నాను అని అన్నాను నేను ముక్తసరిగా. చూడు, ఇలాంటి హెవీ హెవీ డైలాగులు నా దగ్గర వద్దు. ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నాను. నేను మొదటి నుండి మిస్ ఇండియా కాంపిటీషన్లో గెలవాలన్నదే నా లక్ష్యం. దానికి సరిపడా డబ్బు, అవకాశాలు ఏవీ నాకు లేవు. నీ మెయింటెనెన్స్ చూసి బాగా డబ్బున్నవాడివి, నిన్ను ప్రేమిస్తే నీ నుండి ఆ అవకాశాలు పొందవచ్చన్న ఆలోచనతో మాత్రమే నేను నీ వెంట పడ్డాను, ప్రేమించాను. అది కూడా చెప్పాను నీకు. కానీ అదంతా నువ్వు నిజమని నమ్మి ఇంత దూరం వస్తావని నేను ఊహించలేదు. తర్వాత తర్వాత నిదానంగా నీ ఆర్థిక పరిస్థితి ఏంటో నాకు అర్థమైంది. నిన్నే నమ్ముకొని నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటే నా గమ్యాన్ని నేను చేరుకోలేను. అందుకే నువ్వు పెళ్లి చేసుకోమని అడిగిన ప్రతిసారి ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకుంటూ ఉన్నాను. కానీ ఇంతలో సడన్గా సురేష్ నాకు నీకు తెలియకుండా లవ్ ప్రపోజ్ చేశాడు. ఆల్రెడీ ఒకసారి దెబ్బతిని ఉండడం వల్ల అతని ఫైనాన్స్ బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలుసుకున్న నాకు అతన్ని ప్రేమిస్తే నేను నా గమ్యాన్ని చేరొచ్చన్న ఆలోచనతో అతని ప్రపోజల్ నేను ఒప్పుకున్నాను. కానీ నిన్నెలా వదిలించుకోవాలో నాకు తెలియలేదు. అందుకే డబ్బులు కట్టాలని చెప్పి నీ దగ్గర 2 లక్షల రూపాయలు అప్పు చేపించాను. మధ్యతరగతి వాడివైన నీకు ఆ 2 లక్షల అప్పు అంటే మామూలు విషయం కాదు కాబట్టి నువ్వు ఆ అప్పుని తీర్చుకునే మార్గం వెతుక్కుని ఉద్యోగం చేసుకుంటూ ఉంటావని ఊహించాను. కానీ కాంపిటీషన్కి వెళ్ళే ముందు పెళ్ళి అని నువ్వు నన్ను విసిగిస్తూ ఉంటే నిన్ను తప్పించుకోవడానికి మాత్రమే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటానని నిన్ను నమ్మించి నేను సురేష్ ముంబై వచ్చేసాం. సురేష్ ప్రోత్సాహంతో నేను కూడా కాంపిటీషన్లో పాల్గొన్నాను. కానీ గెలవలేకపోయాను. అది మరొక విషయం అనుకో. కాబట్టి పాత విషయాలను మర్చిపోయి ఇక్కడి నుంచి వెళ్ళిపో అంది రూబీ. నీ గమ్యాన్ని చేరుకోవడానికి ఇలాంటి మార్గం ఎంచుకోవడానికి నీకు సిగ్గుగా అనిపించలేదా అన్నాను లోపల పెళ్ళుకుపోస్తున్న కోపాన్ని అణిచిపెట్టుకుంటూ. సిగ్గు? దేనికి సిగ్గు చెప్పు, నాకు అర్థం కాలేదు. నేను ఒక టార్గెట్ అనుకున్నాను. దాన్ని రీచ్ అవ్వడానికి ఏ ఏ అవకాశాలు ఉన్నాయో వాటిని వినియోగించుకోవడానికే ఆలోచిస్తాను. అలా నీవు ఒక అవకాశం అనుకుని నీ వైపు అడుగులు వేశాను. కానీ నువ్వు ఒక అవకాశానివి కాదు, నా కాళ్లకు సంకెళ్ళు లాంటి వాడివని తెలుసుకుని నేను నీ నుంచి పక్కకి తప్పుకున్నాను. దానిలో తప్పు ఏముంది? ఒకసారి నీ గుండెలపై చేతులు వేసుకొని నువ్వే చెప్పు. స్వచ్ఛమైన ప్రేమ, నిజాయితీ ఇలాంటి తుప్పుపట్టిన మాటలను పట్టుకొని నీతోనే ఉంటే నేను నా గమ్యాన్ని చేరుకోగలనా? అప్పుడు తెగించి సురేష్తో బొంబాయి వచ్చేశాను కాబట్టే కనీసం ఆ కాంపిటీషన్లో పాల్గొనేంతవరకైనా నేను వచ్చాను. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా మళ్ళీ పార్టిసిపేట్ చేసి విన్ అవుతాను. దీనిలో తప్పు ఏమైనా ఉంది అని నీకు అనిపిస్తే అప్పుడు మాట్లాడంది రూబీ ఎటువంటి జంకు బొంకు లేకుండా. ప్రేమంటే ఇంతేనా అన్నాను గొంతు పెగిలించుకొని. ప్రేమంటే ఎంతో కొంత కొలమానాలు నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు ప్రేమంటే మనకు మనముగా మన గమ్యాన్ని చేరుకోలేకపోయినప్పుడు తీసుకునే ఒక ఆసరా మాత్రమే అని అంది రూబీ. ఇక ఆమెతో మాట్లాడడానికి ఇంకేమీ మిగలలేదన్నట్టుగా మౌనంగా ఉండిపోయాను. కామన్ ఫ్రెండ్స్ ద్వారా నీ గురించి అప్పుడప్పుడు వింటూనే ఉన్నాను. పూర్తిగా దేవదాసులాగా మారావంట కదా. ఇక జీవితాన్ని అలా తాగేస్తూ గడిపి మళ్ళీ నా జీవితంలోకి రాకు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అంది రూబీ నిర్మోహమాటంగా. సంవత్సరం పాటు ఆమె కోసం ఏకధాటిగా ఏడ్చిన నేను ఆ రోజు మాటలన్నీ విన్న తర్వాత ఒక్క చుక్క కన్నీరు కూడా కాల్చలేదు. కానీ ఇప్పుడు రూబీ మాటలు విన్నాక ఆమెపై నాకు అసహ్యం వేసింది. సంవత్సరం తర్వాత ప్రేమించిన వాడు కనిపిస్తే ఎంత బాగా రియాక్ట్ అవ్వాలో నా జీవితంలో నేను మర్చిపోలేను. అలాగే మరో మాట, నా పేరు శ్యామ్ కాదు. ఇప్పుడు నీకు నా పేరు గుర్తు చేసి, నువ్వు ఆ పేరుని పలికే అర్హతని కూడా నీకు లేదు, ఇక నీకు నాకు మధ్య మాట్లాడుకోవాల్సింది ఏమీ లేదంటూ అక్కడి నుంచి వచ్చేశాను. రత్న బార్కి వెళ్ళి తాగుతూ మళ్ళీ మళ్ళీ ఆమె మాటలే గుర్తు చేసుకుంటూ ఉన్నాను. అంతలో అక్కడికి వచ్చిన రత్న, ఏంటలా ఉన్నావు, ఏం జరిగిందంటూ అడిగాడు. ఈ రోజు నుంచి తాగడం మానేద్దాం అనుకుంటున్నానన్నాడు. నేను ఆ సమాధానం ఏమాత్రం ఊహించని రత్న మొదట కొంత ఆశ్చర్యపోయినప్పటికీ తర్వాత నన్ను గట్టిగా కౌగిలించుకొని మంచి నిర్ణయం తీసుకున్నామన్నాడు రత్న. ఆ రోజు ఇద్దరం కలిసి ఏవో మాటలు మాట్లాడుకుంటూ నేను తాగుతూ ఉంటే రత్న కూల్ డ్రింక్ తాగుతూ గడిపాడు. ఉదయం లేచి కిటికీలోంచి వస్తున్న సూర్యకిరణాలు చూసి, ఈ సూర్యుని కిరణాలు ఈ ప్రపంచానికే కాదు నా జీవితంలో కూడా ఈ రోజు నుండి నాకు నేను తెచ్చుకోవాలి, అది కూడా బహుప్రయత్నంతో అని నాకు నేను గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. మనసులో రంపపు కోత ఉన్నప్పటికీ దాన్ని బయటపడనివ్వకుండా ముందు చదువు ఫినిష్ చేశాను. తర్వాత కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి బ్యాంక్ లోన్ తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేశాను. నేను చాలా కష్టపడ్డాను. బిజినెస్ సక్సెస్ రేట్ చూశాను. నాలో ఒకటే పట్టుదల, ఏ డబ్బు అయితే నా దగ్గర లేదని ఆ రూబీ నన్ను వదిలేసిందో ఆ డబ్బుని నా సొంతం చేసుకోవాలి. పగలు రాత్రి ఇదే ఆలోచన. రూబీ ఆలోచన నుండి నన్ను నేను వేరు చేసుకోవడానికి సాధ్యమైనంత హార్డ్ వర్క్ చేసేవాడిని నేను. ఆ కష్టం ఊరికే పోలేదు. చాలా తక్కువ టైంలోనే నన్ను నేను నెంబర్ 1 పొజిషన్లో నిలబెట్టుకున్నాను. నా పొజిషన్ ఎంత మారినా రత్న స్నేహాన్ని వదలలేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా రూబీ ఆలోచనలు నా మనసులో సుడిగుండాలను సృష్టిస్తూనే ఉన్నాయి. వాటిని దూరం చేసుకునే ప్రయత్నంలో భాగంగా బిజినెస్ని కొలంబియాలో స్టార్ట్ చేయాలని నిర్ణయించుకున్నాను. అందుకు తగిన పరిస్థితుల్ని నాకు నేనుగా సృష్టించుకుంటూ ఎదుగుతున్న నాకు నేనుగా మళ్ళీ ఆ దేశంలో నన్ను దురదృష్టం వెక్కిరించింది. లోకల్ బిజినెస్ మాన్యుల నుంచి ఒత్తిడి పెరిగింది. దానిని తట్టుకోవడానికి నేను ఎంతగానో ప్రయత్నించాను. కానీ రోజులు గడిచే కొద్దీ విఫలమవుతూ వస్తున్నాను. ఏం చేయాలో తెలియని పరిస్థితిలోకి నా జీవితం వెళ్ళిపోతుంది. డబ్బులు చాలా అవసరం ఏర్పడింది. డాడీ అంత డబ్బులు సర్దలేరు, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఏదో ఒక మూల ఒక చిన్న ఆశ. డాడీకి ఫోన్ చేసి విషయం చెప్పాను. వారేమీ చేయలేకపోయారు. కానీ ఒక సంబంధం తీసుకొచ్చారు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వాళ్ళు పెద్ద మొత్తంలో కట్నం ఇస్తారని చెప్పారు. మరొకటి ఆలోచించకుండా ఆ పెళ్లికి నేను ఓకే చెప్పాను. నేను అప్పుడున్న పరిస్థితుల్లో పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ ఇలాంటివేవీ కూడా జరగడానికి వీలు లేకుండా పోయింది. వాళ్ళు నాకు ఇష్టమైతే ఆ అమ్మాయిని ఇక్కడికి పంపిస్తాము, మీరేమైనా మాట్లాడాలంటే మాట్లాడుకోండి అని కూడా అన్నారు. కానీ నేను అటువంటిది ఏమీ వద్దని, మీరు పెళ్లి ముహూర్తాలు పెట్టుకోండి, పెళ్లి 2 రోజుల ముందే వస్తానని చెప్పాను. కానీ పెళ్లికి 2 రోజుల ముందు ఇండియా రావడం కుదరలేదు. దాంతో పెళ్లి రోజు ఉదయం ఫ్లైట్కి ఇండియాకు వచ్చాను. ఒత్తిడి, మానసిక సంఘర్షణ కారణంగా కాస్త కళ్ళు తిరిగినట్టుగా అనిపించింది. అది గమనించిన పెళ్లి కూతురు నాకు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అనుమానపడింది. తప్పులేదు, ఆడపిల్లకి ఆ మాత్రం భయం ఉండడం సహజమే. కానీ కనీసం తన అనుమానం నిజమో కాదో తెలుసుకునే ప్రయత్నం కానీ, లేదా నన్ను అడగాలన్న ప్రయత్నం కానీ తను ఏమీ చేయలేదు. కాదు కదా, పైపెచ్చు పెళ్లి జరగకముందే విడాకుల ద్వారా తనకు వచ్చే భరణం సంగతి గురించి ఆలోచించడం మొదలుపెట్టారు ఆ తల్లి కూతుర్లు. అదంతా విన్నా నాకు ఎందుకో తెలియదు, మనసంతా గందరగోళంగా అనిపించింది. రూబీనే మనసులో గుర్తుకొచ్చింది. నాకు ఈ పెళ్లి కూతురు సరికాదేమో అన్న ఆలోచన నన్ను స్థిరంగా ఉండనివ్వలేదు. ఎంతగానో నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలని ప్రయత్నించాను. అయినా కూడా నా మనసు అందులో విఫలమయ్యి పెళ్లిపీటల మీద ఆ రోజు ఆ అమ్మాయిని కాదని నేను నిన్ను చేసుకున్నాను. నిజం చెప్పాలి అంటే పెళ్ళి జరిగే నాటికి నీ మీద నాకు ఏ భావము లేదు. కానీ పెళ్లి జరిగిన తర్వాత నీ మంచితనాన్ని గమనించిన నేను నువ్వంటే ఇష్టం, ప్రేమ, గౌరవం పెరిగాయి. కానీ ఆ ఇష్టం, ప్రేమ ముందడుగు మాత్రం వెయ్యలేకపోయాయి అని అన్నాడు వశీకర్. కథ ఇంకా ఉంది. మరి వశీకర్ తనను పెళ్లి చేసుకోవడానికి గల కారణాలు, అసలు తన ప్రేమలో తను ఎలా విఫలమయ్యాడో అన్నీ వివరించి చెప్పాడు కదా. మరి లిఖిత వశీకర్ ప్రేమని విన్న తర్వాత ఎలా రియాక్ట్ అవుతుంది? మళ్ళీ తనని వదిలి వెళ్ళిపోయిన రూబీ వీళ్ళ జీవితంలోకి వస్తుందా? అసలు రత్న వశీకర్తో స్నేహం చేయడానికి గల కారణం ఏంటి? మరోపక్క రత్న హంసవేణిల కథ ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.